ప్రకాశం జిల్లా పెద్దాయన, విద్యాదాత, మాజీ మంత్రివర్యులు స్వర్గీయ శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా సోమవారం ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన ఒంగోలు నగరంలోని బాపూజీ కాంప్లెక్స్ వద్ద గల ఆంజనేయుల విగ్రహానికి, అనంతరం పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ మరియు ఆంజనేయ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రజానేతగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో నిలదొక్కుని తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న గొప్ప నాయకులు మా పెద్దాయన దామచర్ల ఆంజనేయులు అని అన్నారు. ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా నిరంతర కృషి చేశారన్నారు. ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ఆయన చేసిన కృషి ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఆయనకు నివాళులర్పించారు.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్యచంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంత కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్నమాట ఉద్యమించి తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా. ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మ గౌరవమిది అంటూ తెలుగు తల రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. రామన్న రాజ్యమంటే ఇట్టాగే ఉంటదంటూ చేతల్లో చేసి చూపెనే. పేదోటి ప్రాణమైన వరి పువ్వ తీపి అంటూ తెలుగోడి నోటికిచ్చెనే. మన అన్న చెల్లి మధ్య చెరి సగము ఆస్తి అంటూ చట్టాన్ని తీసుకొచ్చెనే. క్యాన్సర్తో ప్రాణమాగే ఊపిరినే ఆదుకోగా బసవతారకాన్ని తెచ్చెనే. ప్రజలు తన దేవుళ్ళంటూ పలికిన వీరుడు అతనే, తెలుగు జాతంటే తారక రామన్నే. గుండెలో మన తెలుగోడిని దాచిన మహనీయుడులే, ఎంత అని పొగిడిన చాలదు తన చరితం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
పెద్ద ఆయనగా పిలుచుకునే ప్రియతమైన దామచర్ల ఆంజనేయులు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా బాబూజీ కాంప్లెక్స్ దగ్గర నివాళులు అర్పించాము ఆయన విగ్రహానికి. ఆ తర్వాత పార్టీ ఆఫీస్లో నివాళులు అర్పించడం జరిగింది. మన దామచర్ల జనార్దన్ గారు పాల్గొన్నారు. పెద్ద ఆయన తన కష్టంతో సామాన్య రైతు కుటుంబం నుంచి తర్వాత వ్యాపార రంగంలో, పొగాకు వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసి దామచర్ల ఆంజనేయులు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థాయికి చేరటం మనందరికీ తెలిసిన విషయమే. దామచర్ల ఆంజనేయులు గారు అనేక సేవా కార్యక్రమాలు చేసి తెలుగుదేశం పార్టీకి పేరు తీసుకొచ్చినటువంటి ప్రకాశం జిల్లాకి ముఖ్యుల్లో మన దామచర్ల ఆంజనేయులు గారు ఒకరు. ఆయన్ని ఈరోజు స్మరించుకోవటం, మా యువతరం అందరం కూడా దామచర్ల ఆంజనేయులు గారి మార్గంలో నడుస్తూ నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి ఆంజనేయులు గారిని స్మరించుకుంటూ ఆయన మార్గంలో నడుస్తూ ఈరోజు మన దామచర్ల జనార్దన్ గారు కూడా మంచి పేరు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి రాబోయే రోజుల్లో మన దామచర్ల ఆంజనేయులు గారి ఆశీస్సులు మన దామచర్ల జనార్దన్ గారికి ఉండి రాబోయే రోజుల్లో మంత్రిగా మనం చూడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ దామచర్ల ఆంజనేయులు గారిని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రకాశం జిల్లా పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు, విద్యాదాత, వ్యాపారవేత్త, నిష్కల్మషంగా ఉండే రాజకీయవేత్తగా ఆ రోజున ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని అను ఆయన్ని అనుసరించే విధంగా ప్రతిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి జ వర్ధంతి కార్యక్రమం మా ప్రీతమ నాయకులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఒంగోలులో చాలా విజయవంతంగా ఘనంగా చేసుకుంటా ఉన్నాము. దామచర్ల ఆంజనేయులు గారు విద్యావేత్తగా పాలిటెక్నిక్ కాలేజ్ కానీ మహిళా డిగ్రీ కాలేజ్ కానీ స్థాపించి ఏదైతే పేద ప్రజలకు ఆ రోజున విద్యను దూరంగా ఉండే పరిస్థితిలో ఇట్లా కాలేజీని స్థాపించి పిల్లకాయలకు చాలామందికి విద్యను అందించే విధంగా చేశారు. ఆయన బాటలో నడుస్తూ ఈ రోజున దామచర్ల జనార్దన్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, శాసనసభ్యుడిగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కూడా సొంత నిధులతోటి ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ వారికి ఆంజనేయులు గారి బాటలో నడుచుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారు మచ్చలేని నాయకుడిగా, నీతి నిజాయితీలకు మారుపేరుగా, కొండెపి శాసనసభ్యుడిగా, అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, టీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా, మంత్రిగా అనేక పదవులను అలంకరించి ఈ రాష్ట్రంలోనే ఒక గొప్ప నాయకుడిగా ఎదిగి ఆయన వృత్తే కాకుండా అనేక దాన ధర్మాలు చేయటమే కాకుండా మంగమ్మ కాలేజీ ప్రెసిడెంట్గా, పాలిటెక్నిక్ కాలేజీ, తర్వాత డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా ఏర్పాటు చేయడంగా విద్యాదాతగా పేరు తెచ్చుకున్నారు. అట్లాగే రాజకీయాల్లో కూడా ఒక కొత్త ఒరవడికి నీతికి నిజాయితీగా అత్యధిక కాలం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఆయన బాటలో ఈరోజు దామచర్ల జనార్దన్ రావు గారు ఒంగోలు శాసనసభ్యుడిగా రాష్ట్రంలోనే పేరెన్నికగా ఒంగోలు నగర అభివృద్ధిలో కానీ ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధిని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. వారికి ఇదే మా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ అందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. వారి అడుగుజాడల్లో పార్టీ కార్యకర్తలంతా నడుస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు.
జగమెరుగని తీరు యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువునొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు. మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. బడి పంతులులో గురుధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం. ఆంగికం వాచకం ఆహార్యంలోన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శిఖరం. అటు నటన ఇటు నిర్మాణాలు, పైగా దర్శకత్వం పరుగే నిరంతరం. సాంఘికాలు జానపదాలు చరిత్ర పౌరాణికం చెరగని రామశకం. బసవరామ తారకమే ఆ తల్లి సల్లని కడుపు ఇచ్చే సంతానము. సధర్మ.